హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 801వ నామం, రెండక్షరాల నామం పుష్టా. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం పుష్టాయై నమః అని చెప్పుకోవాలి. పుష్ట అంటే పోషింపబడినది, సర్వతత్వాలతో పూర్ణంగా పోషించబడింది కాబట్టి ammavaaru పుష్ట. అంటే భౌతికంగా కనబడేటువంటి పంచభూతాత్మకమైనటువంటి దేహం, ఇంద్రియాలు, ధాతువులు, అభిప్రాయాలు, అనుభూతి, ఆనందం ఇలాంటి అన్నిట్లో కూడా నుండి ఉన్నటువంటి సృష్టి స్వరూపిణి కాబట్టి ammavaaru పుష్ట అని చెప్పి చెప్తారు. అలాగే అసలు సర్వ జగత్తుకి పుష్టినిచ్చే తల్లి అమ్మవారే. 36 తత్వాల విశ్వమే శరీరంగా కలిగినటువంటి తల్లి బ్రహ్మానందరసం చేత పుష్టి పొందింది. బ్రహ్మాయుష్యత్ బ్రహ్మాణై ఆయుష్మాత్ అని శృతివాక్యం. అంటే వేద వేదాలతో బ్రహ్మ ఆయుష్మంతుడవుతున్నాడు. వేదము శివుడి పరంపరంగా విస్తారమవుతున్న కారణంగా నిండుగా ఉంది. అటువంటి వేదం బ్రాహ్మణై పోషితం బ్రహ్మ, బ్రాహ్మణుల చేత పోషించబడుతున్నటువంటిది అని శృతిలోనే చెప్పబడింది. శృతి అంటే వేదం. వేదవేత్తలు శిష్య పరంపరంగా బ్రహ్మజ్ఞానాన్ని బోధిస్తూ అధ్యయనాల ద్వారా లోకంలో దీన్ని వేదాన్ని నిలబెట్టారు. అట్లా పోషించబడుతున్నటువంటి బ్రహ్మ విద్యాస్వరూపిణి ఎవరైతే ఉందో ఆవిడ లలితాంబిక అని చెప్పారు. లోకానుగ్రహార్థం బహుదివ్యగణాలతో కూడినటువంటి సమృద్ధి రూపిణిని పుష్ట అంటారు. ఓం ఐం హ్రీం శ్రీం పుష్టాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.